Hi friends, నేను మీ YVS. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి పర్యావరణాన్ని పరిరక్షించడానికి మట్టితో వినాయకుని చేద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ఈ వినాయకుడి మట్టి విగ్రహం అనేది ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ అనేది వివరంగా చెప్పడం జరిగిందండి. ఇది చూసి బాగా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. వీడియో కంపల్సరీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని తెలిసిన మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you so much.
వినాయకుడి విగ్రహం కోసం మట్టితో ఇలా కొన్ని పాట్లను తయారు చేసుకోవాలన్నమాట. ఈ పాట్లతో ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఒక అట్టను తీసుకుంటాం. అట్ట పైన ఒక రౌండ్ ఆకారంలో ఉన్నటువంటి ఒక మట్టి ముద్దని దానిపైన ఒక స్క్వేర్ ఆకారాన్ని పెడుతున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మట్టి విగ్రహాన్ని చేసేటప్పుడు పైన ఒక పుల్ల లాంటిది, అంటే ఒక స్టిక్ లాంటిది ఏదైనా పెట్టుకోవడం మంచిదండి. ఎందుకంటే కనుక మనం చేసేటువంటి విగ్రహం అనేది ఒక పక్క వాలకుండా నీట్గా కనిపించడానికి సపోర్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, అలాగే మధ్యలో కనిపించేటువంటి పొట్ట కోసం కానీ, అక్కడ కనిపించేటువంటి కాలు కోసం కానీ అన్నిటినీ రౌండ్ షేప్లో హ్యాండ్ మేడ్తో చేస్తుందన్నమాట. ఇది పర్యావరణానికి హాని చేయనటువంటిది, పర్యావరణానికి ఎంతో మేలు చేసేటువంటి మట్టితోనే మనము ఈ వినాయకుడి విగ్రహాన్ని తయారు చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే పొట్ట అంటే వినాయకుడు బొజ్జు అంటాం కదండి, అలాంటి వినాయకుడి బొజ్జు కోసం మనం ఏం చేస్తున్నామంటే ఈ స్టిక్ మీద గుచ్చుకుంటూ జాగ్రత్తగా కిందకి తీసుకొస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఒక మనిషి కూర్చునే ఆకారం కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇక్కడ చూడండి, హెడ్ అనేది తీసుకుంటున్నాం. అంటే చేతులు ఎలా చేయాలి, నడుము దగ్గర ఉండేటువంటి పార్ట్ ఎలా చేయాలి, అలాగే హెడ్ అనేది ఎలా ఉండాలని నీట్గా చూస్తున్నామండి. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ ఆభరణాలతో సహా నీట్గా చేయొచ్చు అన్నమాట. అంటే హెడ్కి సంబంధించిన పార్ట్ తీసుకుని తర్వాత పక్కన పెట్టి అలాగే ఆభరణాలకు సంబంధించిన పార్ట్ని తయారు చేస్తున్నమాట. అంటే ఇది మనకి ఈజీ మెథడ్లో కనిపించే విధంగా, అందరికీ తెలిసే విధంగా ఈజీ టెక్నిక్లో తయారు చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో.
బాలగణపతి పైన ఉండేటువంటి కిరీటం అనేది చాలా అందంగా ఉండాలి కాబట్టి అలాంటి కిరీటాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఉండేటువంటి రౌండ్స్తో అలాగే ఆ డిజైన్స్ ఎలా ఉండాలి, ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనేదాన్ని ఆలోచన పరంగా ఏం చేస్తున్నామంటే దాన్ని పాముల టైప్లో రుద్దుకుని జాగ్రత్తగా సన్నంగా తీగల కింద మార్చుకుని ఆ మట్టిని జాగ్రత్తగా ఇలా అతికిస్తున్నాం అన్నమాట. అంటే ఒక కిరీటం కనిపించే విధంగా చేస్తున్నాం. అలా చేసిన తర్వాత వినాయకుడికి అతి ముఖ్యమైనవి ఏంటంటే చెవులండి. ఈ చెవులతోనే మంచి అందాన్ని కలిగి ఉంటాయి. అలాంటి చెవుల్ని రెండు పక్కల సమానంగా తీసుకుని ఆ చెవుల్ని ఎలా పెడుతున్నామండి. చూడండి వినాయకుడి ఆకారం అనేది ఎలా కనిపిస్తుందో అందంగా. ఇలాగా అందమైన వినాయకుడి విగ్రహాన్ని తయారు చేయడానికి మనకు కావాల్సినటువంటి మెటీరియల్స్ ఏంటంటే కనుక ఒక మట్టేనండి. అంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా న్యాచురల్గా కనిపించేటువంటి మట్టిని తీసుకుని అందంగా డెకరేట్ చేస్తున్నామన్నమాట. ఇలా చేసిన దానికి ఇంకా ఎక్స్ట్రాగా అందంగా ఇంకా డెకరేటివ్గా కనిపించాలంటే కనుక కలర్స్ కానీ, లేకపోతే అక్కడ కనిపించేటువంటి డెకరేషన్ మెటీరియల్స్ అంటే చిమ్కీలు కానీ స్టిక్కర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ జాగ్రత్తగా చేయాలండి. అలాగే అతను కట్టుకునేటువంటి పంచె ఎలా ఉంటుంది, ఏ రకంగా కనిపిస్తుంది అనేది జాగ్రత్తగా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది ఇక్కడ. వినాయకుడి యొక్క కళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒక న్యాచురల్గా కనిపించేటువంటి కళ్ళుని జాగ్రత్తగా వన్ బై వన్ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నమాట. అలా నీట్గా ఎప్పుడైతే కళ్ళను చేసుకుంటూ వెళ్ళామో అప్పుడు అందంగా కనిపిస్తుందండి. చూడండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి డెకరేటివ్గా అందంగా కనిపించేటువంటి చిమ్కీలు అంటే డెకరేషన్కి వాడేటువంటి అన్నీ జాగ్రత్తగా పెడుతున్నామండి. అలాగే పైన కూడా అదే విధంగా నీట్గా చేసుకుంటూ వెళ్తున్నమాట. ఇలా అందమైనటువంటి డిజైనింగ్ అనేది బాగా ఉపయోగపడాలి, మీకు బాగా రావాలి అంటే కనుక ఇది వీడియో అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. చూడండి ఒకసారి.
ఇలా ఓం అని పెట్టి అక్కడి నుంచి డెకరేషన్గా నీట్గా బ్రష్తోని అందమైన డిజైన్ అనేది లాగుతున్నానండి. ఎందుకంటే వినాయకుడి యొక్క తొండం మీద అందమైనటువంటి డిజైన్ అనేది అద్భుతంగా కనిపిస్తుందండి. ఎందుకంటే మనం నిత్యం ఎప్పుడు అందమైనటువంటి డెక డెకరేషనే కాకుండా అందమైన డిజైన్ అనేవి కరెక్ట్గా చేయగలిగితే కనుక అద్భుతంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇంత అద్భుతమైనటువంటి మీరు కూడా అందమైనటువంటి ఐడిల్స్ అంటే వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, అండ్ స్వస్తిక్ అనేది కనిపిస్తుంది కదండి. ఆ స్వస్తిక్ అనేది ఎలా కనిపిస్తుంది, ఏ రకంగా ఉంటుంది అనేది జాగ్రత్తగా చూసి చేస్తున్నమాట. ఇలా ఇంకా నీట్గా డ్రెస్సెస్తో కానీ లేకపోతే అందమైనటువంటి క్రాఫ్ట్ మెటీరియల్తో కానీ అద్భుతంగా చేయొచ్చండి. ఇది ఒక ఐడియాని బట్టి బాగా చేయొచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ కళ్ళును కూడా ఇంకా నీట్గా చేయొచ్చండి. ఎందుకంటే మనం వినాయకుడి యొక్క ప్రతిమ ఎలా ఉందో అదే విధంగా చూపించగలుగుతామండి. అలాగే వినాయక చవితి సందర్భంగా అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అలాగే ఈ వినాయక చవితికి మీరు మీ ఇంటి నిండా అంటే మీ ఇంటి దగ్గర చేసేటువంటి వినాయక విగ్రహాలు పర్యావరణాన్ని కాపాడేలా ఉంటాయని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో వినాయక విగ్రహాలు తయారు చేసుకోవాలనుకునే వాళ్ళందరికీ షేర్ చేయండి. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు. అలాగే నా వీడియో చూస్తున్న మిత్రులకు అలాగే శ్రేయోభిలాషులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.